నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ బండి మేము ఒక 1 వీక్ బ్యాక్ యూట్యూబ్లో అప్లోడ్ చేసినాం. ఈ సార్ వాళ్ళు సిద్దిపేట జిల్లా, సిద్దిపేట టౌన్ ఏనా? సిద్దిపేట టౌన్, సిద్దిపేట డిస్టిక్ నుంచి వచ్చారు. అన్నయ్య ఆర్టీఏ ఏజెంట్, ఆర్టీఓ ఆఫీస్లో పేపర్లు, కార్లో పేపర్లు వేస్తూ ఉంటాడు. అయితే వీళ్ళు బండి చూసుకున్నారు, బండి వాళ్ళకి నచ్చింది. మేము డైరెక్ట్ కస్టమర్ తోటి మాట్లాడిచ్చినాం, డీల్ ఓకే అయింది. బండి సీసీ పేపర్ కూడా వచ్చింది. ఈరోజు బండి తీసుకెళ్తారు. 2019 model Maruti Ertiga ZDi plus, push button start వస్తుంది, auto climate control AC, alloy wheels, four power windows, power steering, ABS brake ఉంటుంది. ఈ బండి కేవలం 1,30,000 చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్ రీడింగ్, టాంపరింగ్ కాదు. బల్లే మైనస్ ఒక డోర్ రిప్లేస్ ఉండే. మేము వీళ్ళు కొనడానికి ముందు కూడా నేను వీడియోలో కూడా చెప్పిన, సార్ వాళ్ళకి కూడా ఇది ఖచ్చితంగా చూసుకున్నారు. బండి వాళ్ళకి నచ్చింది. సార్ నమస్తే అందరికీ. దగ్గర దగ్గర రాలేను, మీరే ఇటు నిలబడండి.
ఓకే.
మీ పేరు sir? Proper Siddipet.
Siddipet.
Mobile number చెప్పండి.
898555333 1.
898555333 1 సార్ది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. ఎంత కొనుక్కున్నారు?
11,15,000.
11,17,000.
11,17,000 అంతేనా? 17,000కి ఈ బండి కొనుక్కున్నారు సార్. మేము మధ్యవర్తిత్వం మాత్రం చేసినాం, వీళ్ళ మొత్తం వీళ్ళే మాట్లాడుకున్నారు. మేము ఇంటర్ అయినా మీరే మాట్లాడుకున్నారు?
ఏం లేదు, Owner to owner.
మేమే మాట్లాడినాం,
Owner to owner మాట్లాడుకున్నారు sir. 2019 manufacturing Maruti Ertiga ZDi plus 1498 cc diesel engine, reverse తోటి 7 గేర్లు ఉంటాయి, 6 స్పీడ్ గేర్ బాక్స్ ఇది. ఇందులో 1248 సీసీ కూడా ఉంటుంది. ఈ బండి సిద్దిపేట నుంచి వచ్చి సార్ వాళ్ళు మన దగ్గర కొనుక్కపోతున్నారు. ఏమైనా పేమెంట్ పెండింగ్ ఉందా సార్?
ఏం లేదు, క్లియర్.
మొత్తం టోటల్ పేమెంట్
మీకు సీసీ పేపర్ మేము ఇచ్చేసినాం, మీరు పోయి
మా సీసీ
అది కూడా అయిపోయింది,
రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
మా పేరు అయిపోయింది, మా పేరు మీద
అయిపోయి అన్నీ అయిపోయినాయి.
అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయింది ఆల్రెడీ. వీళ్ళు లోన్ కేరు, లోన్ పేమెంట్ కూడా మనకు కొట్టేసారు,
అచ్చా,
లోన్ పేమెంట్ కూడా
అయిపోయింది.
పేమెంట్ అయిపోయింది సార్.
అయిపోయింది అన్నీ.
బండి వాళ్ళ పేరు మీద కూడా ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఈరోజు 25th July 2024 గురువారం. ఈరోజు వీళ్ళకు సాయంత్రం 5:30కి బండి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. ఈ క్షణం నుంచి బండి పూర్తి బాధ్యత వీళ్ళదే ఉంటుంది. మేము వీళ్ళకి ఇవ్వాల్సిన ఏం లేవు, వీళ్ళు మాకు ఇవ్వాల్సిన ఏం లేవు, అంత లెక్క క్లియర్ అయిపోయింది. వీళ్ళు ఇప్పుడు బండి తీసుకొని కొండగట్టుకు వెళ్ళి పూజ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతారు.
అది కూడా చెప్పనా, లోన్ వచ్చేదానికి కూడా బండి ఇన్నే ఉంటుంది, తీసుకపోవద్దని కూడా. ఎందుకంటే ఒక్కొక్కరు లక్ష కట్టి కూడా మన
అడుగుతారు. అవును.
చాలామంది అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత అన్న నేను మా వాళ్ళకి ఒకసారి తీసుకొని బండి చూపెట్టుకుంటా అంటారు.
చేస్తారు.
మేము అట్లా బండ్లు ఇయ్యం సార్. మొత్తం పేమెంట్ ఓనర్కి ఎప్పుడైతే ముడుతుందో అప్పుడే మేము బండి తాళం ఇస్తాం, అప్పటిదాకా ఇయ్యం. ఒకవేళ మీకు లిక్విడ్ క్యాష్ ఉంటే మొత్తం క్యాష్ ఇచ్చి బండి కొండవారు. కానీ సగం పేమెంట్ చేసిన తర్వాత లోన్ ప్రాసెస్లో ఉన్నప్పుడు బండి నేను ఇంటికి తీసుకపోతా అంటే మేము ఇయ్య అంటే నువ్వు భయాన రిటర్న్ ఇయ్య అంటే భయాన రిటర్న్ ఇయ్యం, బండి ఇయ్యం. ఇవి రెండు క్లియర్. ఒకవేళ మీరు ఆ ఓపిక ఉంటేనే ఈ దాకా రారు సార్. ఎందుకంటే ఈ బండి నాది కాదు, ఒకసారి నా దగ్గర పెట్టిండు అమ్మమని నేను అమ్ముతున్నా. నువ్వు ఈ బండి తీసుకోపోయి ఏమైనా క్రైమ్ చేసినా ఏమైనా చేసినా నాకు ప్రాబ్లం, ఓనర్ ప్రాబ్లం అయితే నువ్వు బస్ ఎక్కి పీకుతావు, మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది. మొత్తం పేమెంట్ ఎప్పుడైతే అందుతో అప్పుడే మేము తాళం ఇస్తాం, అప్పటిదాకా ఇయ్యం సార్. వీళ్ళని కూడా అడుగురి కావాలంటే సార్ది మొబైల్ నెంబర్ కూడా చెప్పిన, ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళకి ఒకసారి కనుక్కోరి. ఓకే అనుకుంటే సేమ్ బళ్ళు నా దగ్గర ఇంకా 5 వెహికల్స్ ఉన్నాయి, వచ్చి ఒకసారి చూసుకోరి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Okay sir, congratulation.
Thank you అన్న, thank you.
Okay bye.
మొత్తం యూట్యూబ్లో పెడతాడట.
<laughs>